అంటున్నా నేను.
అంతే చేసేది మన ఓకే అయితే చేసేస్తారు అంతే.
అవి సంతకాలు నిజమా ఫేక్ ఇప్పుడు తెలుస్తుంది.
అంటే నువ్వు చేసినది కరెక్ట్ ఉందంటావా?
మేము
ఏం మాట్లాడతావు నువ్వు?
కాదు ఎల్లారెడ్డి, ఆడిపడితే మన అవసరం లేదు ఇప్పుడు.
లైన్గా వేసుకుంటూ వచ్చినాం మేము.
మళ్ళా ఫేకు అంటావా?
ఆగండి.
మీది తప్పు మేడం, మీది
నువ్వు మా ఊళ్ళో వచ్చి తప్పు చేసి నువ్వు
నేనేం తప్పు
చాలా తప్పు మేడం.
ఎల్లారెడ్డి, ఓ ఎల్లారెడ్డి,
చేయలేదు.
మళ్ళీ ఏం నేనే చుట్టకాలం
దీంట్లో మీరు చాలా తప్పు,
ఎల్లారెడ్డి,
చేస్తావా నువ్వు?
మీది చాలా తప్పు దీంట్లో.
ఇన్ఛార్జ్ సెక్రటరీ
ఇప్పుడు
నువ్వు
ఇన్ఛార్జ్ అంతే,
మీరు
ఎవడు కూడా చేయలే ఊళ్ళో
నేను
ఆర్గ్యుమెంట్ కాదు సార్, ఆర్గ్యుమెంట్
వచ్చి, మళ్ళా
ఇన్ఛార్జ్ నేను అంతే,
కాదు చెప్తున్నాం మేము.
ఇన్ఛార్జ్ అంటావు.
ఆర్గ్యుమెంట్
ఇన్ఛార్జ్ నేను.
నోరు మూసుకో.
చేయొద్దు మేము.
నువ్వు నోరు మూసుకో, మంచిగా
కాదు కాదు ఎల్లారెడ్డి,
ఏం మళ్ళా
మాట్లాడండి,
ఆర్గ్యుమెంట్ పని లేదు.
ఎక్కువ మాట్లాడతావు?
అట్లా కాదు, అట్లా
మంచిగా మాట్లాడండి అంకుల్.
ఎంక్వైరీ చేసినామంటున్నా.
కాదు, మంచి మంచి
ఏ ఫేకు అంటావా? అంత అవలగలను రాబోరేలా
మేము లైన్గా ఇచ్చుకుంటూ వచ్చినాం, మేమేం తప్పు చేయలేదు.
అట్లే ఎందుకు అవుతారు?
లైన్ కదా రాపోదంతా దా ఆడ లైన్ చేసావురా?
లైన్ చేసినా
కాదు కాదు,
పోనందా ఇప్పుడు కూడా రిస్క్ ఇస్తా.
మేడం మీరు మనుషులు చెప్పండి, మేము సర్వే చేసినాం అంటున్నారు కదా, ఎక్కడికి వచ్చినారు చూపిరండి.
ఎక్కడి నుంచి వచ్చావు చూపి నాకు.
ఒక్క నిమిషం, ఒక లైన్ ప్రకారంగా వచ్చినామా, ఒక యాదంకంగా వచ్చినామా చూపించరండి.
పలాని పలాని లైన్లో వచ్చినానని చెప్పు. ఏ రూపకంగా చేసినావు చెప్పు. ఇల్లు రూపకంగా చేసినావా?
రాండి
ఏ రూపకంగా చేసినావు చెప్పు నువ్వు.
ఒక్క నిమిషం అంకుల్,
అంటే ఫస్ట్ వాడు ఫోన్ చేసినాడు, ఇరవై నాడు ఇరవై పిలిచాడు. ఫస్ట్ నేను
ఈరన్నా
ఏం నీ
చెప్పినా మొత్తం
సంబంధం
పెట్టండి
ఇష్టమా? ఏం బోరెలని ఊరంటే ఏమనుకుంటున్నావు నువ్వు?
వార్డ్ నెంబర్ మారుతారా మేడం?
అంటే మేము చాటింగ్ వేసినాం కదా,
ఎక్కడ ఉంది ఆ రూల్స్?
మేడం.
అది చాటింపు చేస్తే నువ్వు ముందే చేయాలి కానీ అంటే ఈ వార్డులో చేసి ఇంకో వార్డులో వేస్తావా?
చాటింపు వేసేది కాదు మేడం, చాటింపు వేస్తే కూడా ఒక సీరపకంగా రా, సీరపకంగా రావాలి కదా.
ఒక వార్డ్ నెంబర్ మారుతారా?
130
వార్డు నెంబర్ ఏం
మళ్ళీ
ఓట్లు ఒక వార్డులో.
మార్చలేదు,
లాస్ట్ మీరు ఎంక్వైరీ చేసాం యాడన్నాడు ఈరన్నా.
ఏం నీ ఇష్టమా? మళ్ళా సంతకాలు పెట్టే వాళ్ళు ఫేకా ఉలగడని చూస్తావా నువ్వు?
మాది
నువ్వు ఫేకు.
సంతకాలు పెట్టిన ఆవు ఫేక్ అనేది మీకు తెలుస్తుంది.
మరి ఇప్పుడు మీ సారాన్ని రమ్మని, బయటకు రమ్మని,
మళ్ళీ అడిగి అయిపోండి.
ఇప్పుడు ఎంక్వైరీ చేసి చేసామంటారు
ఏ రూపంగా సమాధానం చెప్తావు చెప్పు. బాయ్ ఆఫీసర్లకి
ఏమైనా ఉంటే ఎంక్వైరీ చేస్తారులే.
సార్.
నువ్వు ఇప్పుడు చెప్పు.
ఈ దొంగతనం చేసుకుని మాట్లాడతారు ఇది.
వాళ్ళు వచ్చినారు కదా చేయనీకి.
ఓ ఎల్లారెడ్డి,
అంటే డిపిఓ ప్రజలకి ఏం చెప్పడా? లేదంటే మా పిల్లలు జరుగుతుంది పోయింది.
కాదు కాదు, గ్రామంలో మీరు చూసుకోవాలి అంటున్నా.
ఏమంటారు బాబు?
మేడం election కమిషనర్ సార్ నాకు ఫోన్ చేసినాడు సార్, మీరు పోయి కలవండి నాకు ఫోన్ చేసినాడు.
ఏమి మీ పవరు? ఎవరికి అండ నీ అండ
election కమిషనర్ ఫోన్ చేసినాడు నాకు, పోయి కలవండి పోతే మీరు ఆధారం
ఇది అయిపోయినా ఇది అయిపోయినాక మాట్లాడతామని
జరగనీయం సార్. మీరు ఏమైనా కేసు చేస్తారా?
చూపించండి వాళ్ళు.
మా మీద ఏమైనా చేస్తారా?
మేమేమంటే ఆధార్ మేడం కూడా అప్పటికి వచ్చింది, మా ఊరికి ఇన్ఛార్జ్ వచ్చింది.
మాకు అది ఇది చేసే వరకు మేము జరగనీయం.
సరే ఆమె కూడా ఇన్ఛార్జ్ వచ్చింది, ఇబ్బంది పెట్టకూడదు సార్, పొరపాటు జరిగింది సరి చేయండి అని అంటే లేచిపోండి అంటారు.
ఇన్ఛార్జ్ వచ్చిందని సొంతం చెల్లెలాగా చెప్పొచ్చిన ఇష్టం నీకు.
మన టైం లేదా వస్తుంది
టైం అంకుల్ అంటాం.
కానీ మీరు లేచిపోండి సాబ్గా,
మళ్ళా నీకు 3 రోజుల ముందర ఇచ్చినాం.
సార్ లేచిపోండి మీరు వాళ్ళు
ఎలాగ వచ్చింది ఏమో చేయలేని చెప్తే నీ బుద్ధి నీ ఇష్టానుసారంగా చేస్తావా?
సరే ఆగండి ఆగండి.
సైట్ క్లోజ్ అయింది అంకుల్, సైట్ క్లోజ్ అయింది, ఇప్పుడు వరకు ఓపెన్ కాలేదు అది.
ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారము టైం ఇస్తాడు కదా, ఎంక్వైరీ చేసి
టైం వాళ్ళు ఏమి.
ఇది హైలైట్ చేయకపోతే మా ఊరు తలకాయలు పట్టుకున్నా పలగొట్టుకున్నా వస్తుంది ఒకరికొకరం.
అవును మేడం, మారుతుందని చెప్పి వాళ్ళు మారుతారు
ఆ వార్డులో ఉన్న వాళ్ళు ఈ వార్డులో, ఈ వార్డులో ఉన్న వాళ్ళు ఆ వార్డులో తలకాయలు వల్ల కొట్టుకునే పరిస్థితి తెచ్చింది ఆమె. కనుక దీన్ని మళ్ళీ ఎవరు ఎన్నికల కమిషన్ కూడా ఇచ్చినాం, ఎవరు న్యాయం చేస్తారో మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాం.
మేడం. మేడం, అన్ని వార్డులు మార్చారు, మాకు బాధ నాలుగు.
ఎన్నికల కమిషనర్కి డిపిఓ, అసలు డిపిఓ దగ్గరికి రానియలేదు, ఎండిఓ గారు అసలు రెస్పాన్సే లేదు, గ్రామ పంచాయతీ సెక్రటరీ అసలు ఏం చేసుకుంటారో చేసుకోపోతుంది. ఈ విధంగా జరుగుతుంది.
అవును, మీరు డిమాండ్ అంటే ఏం చేస్తారు? వాళ్ళు చేయకుంటే మీ పని.
డిమాండ్ వాళ్ళు చేయకపోతే కూడా కోర్టుకు పోయి election ఆపుతాం. ఊర్లో మేము తలకాయలు వలగొట్టుకోవాల్సి వస్తుంది.